హాయ్ అండి, welcome to our channel. మీరు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక్కడ చూడొచ్చు, ఒంగోలు జాతి ఆవు ఉంది. దీనికి 2 సంవత్సరాల పైబడి వయసు ఉందండి. ఇది మా ఇంట్లో పుట్టి పెరిగిన ఆవే. ఇది మేము కొనుక్కొచ్చింది కదండి. దీని మదర్ ఉన్నారు కదా, ఆ మదర్ కవ్వు వచ్చేసి దాదాపు 2008లో తెచ్చుకున్నాం. 10 ఈతల పైనే ఈనింది మా ఇంట్లో. ఆడపిల్లలు పుడితేనేమో ఆ గుళ్ళకి, స్కూల్స్కి అలా ఇచ్చామండి, తెలిసిన వాళ్ళకే ఇచ్చాము. ఎద్దు పుడితే 25,000 దాకా కూడా అమ్మాము. 12,000, 15,000, 25,000 దాకా అమ్మాము సంవత్సరం మేపుకొని. చూడొచ్చు, ఇక్కడ పూల కుండీలు మా ఎదురుగానే. అలాగనే ఇదిగో మా ఆవండి. అది దాదాపు 2 ఏళ్ళు దాటుతున్నా కానీ కొమ్ము ఇంకా పెద్ద కొమ్ము అవ్వలేదు, కొమ్ము ఏమి జారిడవలేదు, కొమ్మే ఉంది. మంచి జాతిదే అనుకుంటున్నాము. అది పడుకొని లేచేటప్పుడు పాల పొదుగు కూడా కొంచెం కనపడుతుందండి, కొంచెం మంచిగేది అనుకున్నాం. దీని మమ్మీ అంత పెద్ద చారగలదేం కాదు, 6 గిద్దలు లీటర్ పిండేది మహా అయితే పూటకి. దీని బిడ్డలు పెద్దగా ఒళ్ళు చేసేవి కాదు. దీని మమ్మీని ఇచ్చేసామండి, బాగా కుమ్ముతుంది, సెమెన్ ఇంజెక్షన్ చేయించడానికి ఇబ్బంది పెడుతుందని. చూడొచ్చు, ఎండుగడ్డి 2 మోపులు పైన వేసాడు నాన్న. డైలీ 2 మోపులు పచ్చిగడ్డ వేస్తామండి. ఒక మోపుల్లో సగమే తింటది, 2 మోపులు ఆల్మోస్ట్ తొక్కేస్తుంది. చూడొచ్చు, ఇదంతా శుభ్రంగానే ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ 5 బరగోళ్ళు, ఒక దున్నపోతు, ఒక ఆవు, 2 దోళ్ళు, 4 దోళ్ళు ఉండేవి నిన్నటిదాకా. చూడొచ్చు, ఇక్కడ మా ఇంటి మీద నిమ్మ చెట్టు ఉంది అండ్ జామకాయ చెట్టు ఉంది. ఈ 2 చెట్లు స్థలం చెట్లు వచ్చేసి మా పెదనాన్న ఇంట్లో, కాయలేమో మేము కోసుకుంటాం. అలానే మునగ చెట్టు ఉంది మా ఇంట్లో పెద్దది. సో మునగ చెట్టు కూడా చూడొచ్చు, సంవత్సరం అవుతుంది. ఇక్కడ తొట్టి కనపడుతుంది, తొట్టి చిన్న గుంత. తొట్టిని వర్షాలు పడుతున్నాయి, నీళ్ళు నిలబడి దోమలు వస్తాయని నేను శుభ్రంగా కడిగి పక్కన పెట్టామండి. నిన్నదాకా 5 బరగోళ్ళకి 2 పూట్ల 4 తొట్లు నీళ్ళు పడతాయి. ఇక్కడ గుంత చూడొచ్చు, ఎక్సెస్ నీళ్ళు అన్నీ గుంతలోకి వెళ్తే తోడి బయట పోస్తాం దోమలు రాకుండా. మల్లె చెట్టు మా ఇంట్లోది. ఇక్కడ చూడొచ్చండి పుదీనా, కనకాంబరాలు. అండ్ ఇక్కడ కనకాంబరాలు కూడా బాగా వచ్చినాయి. 4 కుండీలు ఉన్నాయి కదా, ఇవన్నీ మట్టి తీసి ఉరకెత్తిపోతే వర్షాలకి మళ్ళీ కొత్త మట్టి వేసి కొత్తగా మొక్కలు పెట్టారండి. పూల మొక్కలు బాగా వస్తాయి గుబురుగా నీట్గా. సో ఇలా చూడొచ్చు, ఇక్కడ దూడలు కట్టేసేవాళ్ళం ఒక 5-6 దూడలు. సో అక్కడ మళ్ళీ పూల మొక్కలు, నాన్న ఈ చిక్కుడు చెట్లు ఇవన్నీ నాటాడు. ఓవరాల్గా మా ఇల్లు చూడొచ్చండి ఎంత పొడుగుందో. సో ఇవి వచ్చేసి స్టోర్ రూము. ఈ గది, దాని పక్కన ఉన్న ఈ 2 గదులు బెడ్రూమ్లు. ఆ చివరన ఆవెమ్మట ఉన్న 3 గదులు.